హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మా పాపకి స్కూల్లో యాక్టివిటీ ఉంది. చూసారు కదా, మా తమ్ముడు నేను వీడియో చేస్తున్నా అని చెప్పి కింద కొంగున్నాడు. తెల్లారలేదు ఇంకా, అసలు టైం ఆరున్నర అయింది. హాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మా పాపకి స్కూల్లో యాక్టివిటీ, దానికోసం అని చెప్పి బిర్యానీ వండాను, దమ్ చికెన్ దమ్ బిర్యానీ. చూసారు కదా, పొద్దున్నే ఐదు గంటలకు లేచి చికెన్ దమ్ బిర్యానీ వండాను. పొద్దున్నే అయితే కో కట్ చేసుకోవడం కుదరదు, నేను రాత్రి నైటే కట్ చేసేసుకొని చికెన్ అన్నీ కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చికెన్ కర్రీ కూడా చేశాను. దమ్ బిర్యానీ అయితే బాగోదు కదా అని పాప తిన్ తినడానికి కష్టమైపోతుందని చికెన్ కర్రీ కూడా చేశాను. అలాగే ఇంకా సేమ్ నూడిల్స్ కూడా చేశాను. ఇదిగో చూడండి, చికెన్ నూడిల్స్ చేశాను, ఇంట్లోనే చేసేసాను. ఇవి చేయడానికి టైం సరిపోలేదు. ఇంకా గులాబ్ జామ్ కూడా చేద్దాం అనుకున్నాను, స్వీట్ ఏమైనా చేద్దాం అనుకున్నాను, గులాబ్ జామ్ అలా చేద్దాం అనుకున్నాను, కానీ అసలు టైం అస్సలు సరిపోలేదు. పొద్దున్నే వెళ్ళిపోతుంది కదా, ఎనిమిది గంటలు వెళ్ళిపోతుంది కదా పాప స్కూల్కి, అందుకే టైం సరిపోలేదు. టైం ఏడున్నర అయిపోయింది. చూసారు కదా, పాపను రెడీ చేసేసాను. ఇప్పుడు బాక్స్లో పెట్టేసాను వేడివేడిగా హాట్ బాక్స్లో. ఈరోజు కొంచెం ఎక్కువగానే పెట్టేశాను, ఎందుకంటే అందరికీ షేరింగ్ కేరింగ్ కదా, ఈరోజు అందరికీ షేర్ చేసుకుని తింటారు కాబట్టి కొంచెం ఎక్కువగానే పెట్టేశాను. రోజైతే తన లంచ్ బాక్స్ వేరే, కొంచెమే పెట్టుకెళ్తుంది, ఎంత పెట్టినా కూడా మళ్ళీ వెనక్కి తెచ్చేస్తుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. రెడీ చేస్తే పాపకి టిఫిన్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.